యేసుక్రీస్తు ప్రభువు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకముగా వందనములు. పాఠము ఒకటి. సహోదరుడు భక్త్ సింగ్ దేవునితో నడిచిన దైవజనుడు. ప్రస్తుతము పాకిస్తానులోనున్న పంజాబు రాష్ట్రములోని జోయా అను చిన్న గ్రామములో లక్ష్మీబాయి జవహర్మల్ దంపతులు నివసించుచుండిరి. ఒక దినమున ఒక సాధువు వచ్చి, లక్ష్మీబాయి, నీకు ఒక కుమారుడు జన్మించును గాని అతడు మీతో నివసించడు అని చెప్పెను. సాధువు చెప్పిన ఈ మాటలను లక్ష్మీబాయి మనసులో ఉంచుకొని తలపోయుచుండెను. సాధువు చెప్పిన ప్రకారము ఆమె గర్భవతి అయి పంతొమ్మిది వందల మూడవ సంవత్సరము జూన్ ఆరవ తేదీన ఒక కుమారుని కనెను. అతనికి భక్త్ సింగ్ అని పేరు పెట్టి గురునానక్కు ప్రతిష్ఠించిరి. ఆ బిడ్డ పుట్టగానే వేడుకలు ఆనందోత్సాహములతో జరుపుకొనిరి. ఈ బిడ్డ పుట్టిన వార్త ఆ గ్రామములోని ప్రతి ఒక్కరికి, చుట్టుప్రక్కలనున్న గ్రామస్తులకు వ్యాపించెను. దేవాలయములలోను గురుద్వారములలోను ప్రత్యేకమైన పూజా కార్యక్రమములు చేసిరి. అయితే సాధువు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకొని ఏదో ఒక దినమున భక్త్ సింగ్ ఇంటిలో నుండి పారిపోయి సాధువుగా మారునేమోనని భయపడుచుండిరి. కనుక వారు ఎంతో జాగ్రత్తగా బిడ్డను పెంచుచు, అతని నడకలను కనిపెట్టుచు, అడిగినదంతయు ఇచ్చుచు అల్లారుముద్దుగా పెంచిరి. వారు బిడ్డ కోరుకొనినది ఇవ్వకపోయిన ఎడల అలిగి ఇంటి నుండి పారిపోవునేమోనని అడిగినదంతయు ఇచ్చేవారు. భక్త్ సింగ్ పన్నెండు సంవత్సరముల వయసులో తల్లిదండ్రులు తమ ప్రేమను వెల్లడిపరచుటకై కుమారుని జన్మదినోత్సవమును బహుఘనముగా ఆర్భాటముగా గ్రామస్తులందరినీ ఆహ్వానించి జరిపిరి. జన్మదినోత్సవమును గురించి గ్రామస్తులు అనేక దినములు చెప్పుకొనిరి. చుట్టుప్రక్కల గ్రామములలో కూడా ఈ విషయము కారుచిచ్చువలె వ్యాపించినది. జవహర్మల్ కుటుంబమునకు ఉన్న ధన ఘనతలను బట్టి దోపిడీ దొంగల దృష్టి వీరి మీద పడినది. పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరములో బందిపోటు దొంగలు కుటుంబముపై దాడి చేసి జవహర్మల్ను గొడ్డలితో చంపుటకు ప్రయత్నించిరి. తన భర్తను దొంగలు గొడ్డలితో నరకబోచున్నారని లక్ష్మీబాయి గ్రహించి బంగారము విలువగల సొత్తులున్న బీరువా తాళపు చెవిని వారికి విసరివేసెను. దొంగలు తాళపు చెవి దొరకగానే జవహర్మల్ను విడిచి బీరువా తీసి బంగారము, డబ్బు, విలువగల సొత్తంతటిని తీసుకుని రక్తము కారుచున్న జవహర్మల్ను వదిలి చీకటిలో పారిపోయిరి. ఈ సంఘటన తరువాత జోయా గ్రామము తమకు సురక్షితము కాదని గ్రహించి జవహర్మల్ కుటుంబము పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో సర్గోదా అను పట్టణమునకు బయలు వెళ్ళిరి. ప్రార్థించు సిక్కు బాలుడు. చిన్న వయస్సు నుండియే భక్త్ సింగ్ దేవునిపై తృష్ణ కలిగి ఉండెను. ఇతర పిల్లల వలె వీధులలో ఆడుకొనుటకు అతనికిష్టము లేకుండెను. అతడు ఒక చిన్న దేవాలయమునకు వెళ్ళి, ఓ దేవా, నీవు ఎక్కడ ఉన్నావు? నిన్ను ఏ రీతిగా కనుగొనవలెనో చెప్పుము అని ఏడ్చుచూ ప్రార్థించుచుండెను. కానీ దేవుడు అతనికి కోట్ల మైళ్ళ దూరంలో నున్నట్లుండెను.
సజీవమైన దేవుని ఎరగవలెనను కోరిక ఎంతో గాఢముగా నుండెను. తరచుగా తాను ఎత్తైన ఒక కొండను ఎక్కుచున్నట్లు ఒక కలను కనుచుండెను. మరియు ఎంతో కష్టముతోనూ ప్రయాసముతోనూ దాని శిఖరమును చేరును. ఆ శిఖరమును చేరగానే ఎవరో అతనిని క్రిందికి పడద్రోయుదురు. శిఖరము పైనుండి క్రిందికి పడినప్పుడు వాడియైన మొనలు గల రాళ్ళు ప్రక్కటెముకలలో గ్రుచ్చుకొనును. దాని వలన బాధ నొప్పి కలిగి కలలో గట్టిగా ఏడ్చును. కాని కొండపై నుండి క్రింద పడినప్పుడు మెత్తగానున్న పట్టు తివాసీల మీద పడును. అప్పుడు పరలోక సుఖములతో నున్నట్లుండెను. క్రింద పడినప్పుడు అనుభవించిన సుఖము ఆనందమును తలంచినప్పుడు కొండపై నుండి పడినప్పుడు పొందిన బాధలు లాభకరముగా కనిపించెను. తొమ్మిది సంవత్సరముల వయసులో అతడు పదే పదే ఈ కలను కనుచుండెను. బాల్యము నుండియే భక్త్ సింగ్ సిక్కు మతం ఎడల ఎంతో శ్రద్ధాసక్తులు కలిగి ఉన్నందున క్రీస్తు యొక్క సువార్తకు బద్ధ శత్రువుగా నుండెను. పంజాబులోని మిషన్ స్కూల్లో ఏడు సంవత్సరములు చదువుకొనినప్పటికీ క్రీస్తును గురించి తెలుసుకొనుటకు ఏమాత్రము ఆసక్తి కనుపరచలేదు. పాఠశాలలో చదువుచున్న అనేక మంది విద్యార్థుల వలె తాను కూడా క్రైస్తవులను ద్వేషించి బైబిలు బోధించు వారిని ఎగతాళి చేయుచుండెను. ఇంటర్మీడియట్ పరీక్షలలో ఉత్తీర్ణుడైన పిమ్మట ఒక సుందరమైన పరిశుద్ధ గ్రంథమును భక్త సింగుకు బహుమానముగా నిచ్చిరి.